హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకు రైతు బంధుకు సంబంధించి పూర్తి వివరాలు అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఎవరైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళైతే ఈ వీడియోని అయితే ఒకసారి అయితే లైక్ చేయండి. అండ్ అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. కానీ ప్రభుత్వం అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే డబ్బులు అయితే వాళ్ళకి అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పటికీ ఇంకా చాలామంది రైతులు అయితే రైతు బంధు డబ్బులు మా ఖాతాల్లో రాలేదని అయితే చెప్తున్నారు. సో మనకైతే ఈరోజు అయితే కొంతమందికి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. పది నుంచి ఇరవై గుంటలు ఉన్న వాళ్ళకైతే భూమి అయితే వాళ్ళకైతే సో వెయ్యి నుంచి రెండు వేల రూపాయలే కాబట్టి వీళ్ళకైతే పది గుంటలు అంటే సో వీళ్ళకైతే వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఉన్న వాళ్ళకైతే వీళ్ళకైతే డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో ఇంకా మనం ఇక్కడ చూసుకోవచ్చు, మనకు మొత్తం ఎకరం లోపు ఉన్న రైతులైతే సో ఇంకా పది లక్షల మంది అయితే ఉన్నారు. పన్నెండు లక్షల మందికి మాత్రం ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు అయితే అందినాయి. ఇంకా పది లక్షల మంది ఉన్నారు కాబట్టి దీంట్లో అయితే ఒక్కొక్క రోజుగా విడతల వారీగా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు అయితే కొంతమందికి రైతు బంధు డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగింది. సో మీరు కనుక మొబైల్ నెంబర్ కనుక మీకు ఫో బ్యాంక్ అకౌంట్కి లింక్ లేకపోతే మాత్రం కొన్నిసార్లు మెసేజ్ అయితే రాకపోవచ్చు. మీరైతే ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. సో మీకైతే జమ అయ్యే అవకాశం ఉంది. ఇదైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకే జమ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందుగా అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళైతే చూసుకోండి. సో అలాగే మీ అకౌంట్ ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అనేది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం మీద ఇంకా యాభై ఎనిమిది లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే రావాల్సి అయితే ఉంది. సో ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. కానీ ప్రభుత్వం అయితే వేస్తామని చెప్తుంది కాబట్టి మనకైతే సో మనకి ఈ వారం రోజుల లోపల అయితే మనకి ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ఎకరం నుంచి సో అరెకరం వీళ్ళకైతే ఆల్రెడీ డబ్బులు అయితే పడ్డాయి. ఇక్కడ చూసుకోవచ్చు, పన్నెండు లక్షల మంది రైతులకైతే ఆల్రెడీ డబ్బులు పడ్డాయి. కానీ ఇంకా పది లక్షల మంది రైతులు ఉన్నారు కాబట్టి వీళ్ళంతా చిన్నకారు రైతులు కాబట్టి వీళ్ళకైతే ముందుగా ప్రభుత్వం అయితే వీళ్ళది కంప్లీట్ చేస్తే ఎక్కువ స్థాయిలో వీళ్ళే ఉన్నారు కాబట్టి చిన్నకారు రైతులు, ఎకరం లోపు ఉన్న రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి అలాగే వీళ్ళకి తక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి ప్రభుత్వం అయితే వీళ్ళ డబ్బులు అయితే ముందుగా వేయడం అయితే జరిగింది. కొంతమందికి అయితే ఫస్ట్లోనే పడ్డాయి. కానీ ఈ రోజు నుంచి అయితే మళ్ళీ కొంతమందికి అయితే డబ్బులు జమ అవుతున్నట్లుగా తెలుస్తుంది. మీకు గనక ఒకవేళ రైతు బంధు డబ్బులు జమ అయితే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.